హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మెంతికూర పప్పు అండి. రెండు నేనైతే రెండు విధాలుగా చేస్తానన్నమాట. ఒకటేమో మెంతులను పప్పును ఒకేసారి నానబెట్టేసి ఒక ఐదు పది నిమిషాలు నానబెట్టేసి ఆ విధంగా చేస్తాను పప్పుని. రెండవది ఏంటి అంటే మెంతు ఆకులతో చేస్తానండి, చాలా బాగుంటుంది. సో రెండవది అయితే ఈరోజు మన ఛానల్ మన ఛానల్లో అయితే చూపించబోతున్నాను. చాలా టేస్టీగా చేదు లేకుండా ఎలా చేసుకోవాలి రుచిగా అనేది అయితే వీడియోలో చే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. దానికోసం అయితే మనం ముందుగా ఒక కప్పు వరకు అయితే పెసరపప్పు అండి. మనం పెసరపప్పు కాకుండా కందిపప్పుతోనైనా చేసుకోవచ్చు, లేదా పెసరపప్పు హాఫ్ కందిపప్పు హాఫ్ ఇలా రెండు మిక్స్ చేసైనా చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకున్నా కూడా మనకు పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒక కప్పు వరకు అయితే పెసరపప్పు కడుక్కి వాష్ చేసుకొని నీట్గా ఐదు లేదా పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈలోపు మనము మెంతికూర ఆకులను కూడా నీట్గా కట్ చేసుకొని వాష్ చేసుకొని ఈ పప్పులోనే వేసేసుకోవాలి. కుక్కర్లో వేసుకోవాలని నేను కుక్కర్లో చేస్తున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు అయితే సాల్ట్, ఒక స్పూన్ వరకు అయితే మనం పసుపు వేసుకోవాలి. వేసుకొని మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చాలా పేస్ట్ లాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకుంటేనే మనకు మెంతికూర పప్పు అనేది టేస్టీగా వస్తుంది. ఇది టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. అండ్ దీని పోపు కోసం అయితే స్టవ్ మీద కడాయి పెట్టి పోపు చేసుకున్న తర్వాత మీడియం సైజ్ ఆనియన్ అయితే తీసుకోవాలి. ఇలా పోపులో మీడియం సైజ్ ఆనియన్ వేసుకున్న తర్వాత అది కొద్దిగా రంగు మారేంత వరకు ఉంచుకొని కరివేపాకు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు మీడియం సైజు టమాటాలు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టమాటా వేస్తే పప్పులో. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. కర్రీలు ఎప్పుడైనా కూడా హై ఫ్లేమ్లో పెట్టొద్దు, దానిలో ఉన్నటువంటి పోషకాలన్నీ కూడా ఆవి రూపంలో బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి మనం సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేసి ఉడికించుకోవాలి కర్రీస్. సో ఈ విధంగా కర్రీ కాస్త ఉడికిన తర్వాత మన టమాటాలు ఉడికిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకోండి. ఈ విధంగా అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు అయితే పసుపు, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి అండ్ కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఈ టైంలో మీరు కావాలనుకుంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నటువంటి మెంతికూర పప్పు కూడా ఇందులో వేసేసి బాగా కలుపుకొని ఒకటి లేదా రెండు నిమిషాల పాటు అయితే ఉడకనివ్వాలి. ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోకి కావాలనుకుంటే నిమ్మకాయ జ్యూస్ కానీ లేదా చింతపండు రసం కానీ కొద్దిగా యాడ్ చేస్తే చాలా బాగుంటుందండి. చేదు అనేది ఉండదు, కొద్దిగా రుచి అంటే రుచి మాత్రం చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత నేను చిల్లీ పౌడర్ అయితే వే పోపులో వేసుకోవాలండి, నేను మర్చిపోయాను అనమాట. అందుకనేసి నేను చిల్లీ పౌడర్ ఇప్పుడు యాడ్ చేశాను. ఈ విధంగా యాడ్ చేసుకుని ఒకటి లేదా రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి మెంతికూర పప్పు అయితే రెడీ అయిపోద్ది. చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసి అయితే చూసి ప్రయత్నించండి. సో ఇదనమాట మన ఛానల్లో రెసిపీ. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. ఈ పప్పు కనుక వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా ఇష్టంగా తింటారండి, పిల్లల నుండి పెద్దల వరకు. So thank you all of you. Keep watching.